మాసాలలో విశిష్టమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజు ఎవరైతే కార్తీక సోమవార వ్రతకథను వింటారో లేదా చదువుతారో వారికి సకల దరిద్రాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ పవిత్ర కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కాంద పురాణంలో ఇది కృతయుగానికి సంబంధించిన కథ. యమునా నది తీరంలో పరమ పావనమైన ఒక దివ్యదేశం ఉంది. ఈ దేశాన్ని చిత్రవర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. చిత్రవర్మ రాజుకి 8 మంది పుత్రులు. ఆ తర్వాత చివరగా ఒక పుత్రిక కలిగింది. ఇంతమంది పుత్రుల తర్వాత అమ్మాయి పుట్టింది కాబట్టి చిత్రవర్మకు కూతురు అంటే అధిక వాత్సల్యం. అందువల్ల ఈ రాజు జ్యోతిష శాస్త్రవేత్తలను పిలిపించి జాతకం చూపించి భవిష్యత్ ఎలా ఉంటుంది అని పండితుల్ని అడిగాడు. అప్పుడు జ్యోతిష్యులు ఈ జాతకాన్ని చక్కగా పరిశీలించిన తర్వాత ఈమె అన్ని సౌభాగ్యాలతోనూ బాసిల్లుతుంది కాబట్టి ఈమెకు సీమంతిని అని పేరు పెట్టండి అని చెప్పారు. ఆ తరువాత వాళ్ళు ఆమె జాతక ఫలాలు ఈ విధంగా చెప్పారు. ఈమె గొప్ప స్త్రీ అవుతుందని, సరస్వతి వలె అన్ని కళల్లోనూ రాణిస్తుందని, రతీదేవి వంటి సౌందర్యము, దమయంతి వంటి పాతివ్రత్య శోభ ఉంటుందని, అరుంధతి వంటి తేజస్సు ఉంటుందని ఇలా అనేక రకాలుగా వివరించారు. ఈమె యొక్క ఆయుష్ గొప్పది, సౌభాగ్యం గొప్పదని చెప్పారు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కేంటంటే అందరూ పండితులు ఇదే అభిప్రాయం చెబితే ఒక్కరు మాత్రం ఇలా అంటారు. వీళ్ళందరూ చెప్పారు కానీ నాకు మాత్రం జాతకంలో ఒక దోషం కనబడుతుంది అని అన్నాడు. అది ఏంటంటే వివాహమైన కొద్ది కాలానికే ఈమె భర్తను కోల్పోవలసి రావచ్చు అని సూచన చేశాడు రాజుకి. ఈ మాట వినగానే రాజు హతాశుడయ్యాడు. ఇది చాలా దుర్భరమైనది. ఎటువంటి మాట మాట్లాడకుండా మనసులోనే పెట్టుకున్నాడు. కాలం గడుస్తుంది, పాప పెరుగుతుంది. చదువులో ప్రావీణ్యం సంపాదించింది, శాస్త్ర గ్రంథాలలో ప్రావీణ్యం సంపాదించింది. ఒకరోజు హఠాత్తుగా ఈమె చెలికత్తెల్లో ఒక ఆవిడ మాట్లాడుతూ ఇలా చెప్పింది. చిన్నప్పుడు మీ నాన్నగారు నీ జాతకం జ్యోతిష్యులకు చూపించినప్పుడు ఒక వార్త విన్నాం. ఆ విషయం నీకు తెలుసా అని అడిగింది రాజకుమార్తెని. రాజకుమార్తె నాకు తెలియదు అని చెప్పింది. అమ్మాయికి ఈ విషయం తెలియనివ్వలేదు ఆమె తండ్రి. ఆ చెలికత్తె ఇలా చెప్పింది, నీకు వివాహమైన కొద్ది కాలానికి భర్త దూరమవుతాడట అని. ఈ మాటలు విన్న తర్వాత రాజకుమార్తె చాలా బాధపడింది.
ఎందుకంటే వివాహ వయసు వస్తుంది ఆమెకి. ఇప్పుడేం చేయాలి అని పరిపరి విధాలుగా ఆమె ఆలోచిస్తూ ఉండగా ఒక ఆలోచన వచ్చింది, గురువులను ఆశ్రయించాలని. ఇది చాలా ముఖ్యమైన విషయం కనుక ఏ సమస్య వచ్చినా భయపడకుండా ఎలా పరిష్కరించుకోవాలో తెలుసుకోవాలి. ఎందుకంటే శాస్త్రాలలో సమస్యలతో పాటు పరిష్కార మార్గాలు ఉంటాయని ఆమెకు తెలుసు. వెంటనే ఆమె తన గురువు భార్య అయినటువంటి మైత్రేయిని ఆశ్రయించింది. ఋషిపత్ని మైత్రేయి సామాన్యురాలు కాదు. ఉపనిషత్తుల్లో ఈమె గురించి చెప్పబడి ఉంది. ఈమె గొప్ప బ్రహ్మజ్ఞాన సంపన్నురాలు. మైత్రేయి రాజకుమార్తెను చూసి, తల్లి, ఏమిటి నీ కోరిక అని అడిగింది. అప్పుడు రాజకుమార్తె మైత్రేయి పాదాలకు నమస్కరించి ఇలా అడిగింది. తల్లి, ఏ సత్కర్మ వల్ల చక్కని సౌభాగ్యం వర్ధిల్లుతుందో, దీర్ఘ సుమంగళితత్వం లభిస్తుందో ఆ విధమైన సత్కర్మలను నాకు చెప్పండి అని అడిగింది. ఎందుకంటే బహుశాస్త్రాలు తెలిసిన దానవు, అలాగే గురువు ద్వారా వచ్చిన ఉపాయాన్ని ఆచరించిన వారు ధన్యులవుతారు కనుక నిన్ను శరణు వేడుతున్నాను. కరుణించి దీర్ఘ సుమంగళి అయ్యేటట్లు అనుగ్రహం కావలెను అని వేడుకుంది. అప్పుడు మైత్రేయి కొంచెం సేపు ఆలోచించి శాస్త్రాలన్నీ మననం చేసుకుని ఒక సరైన ఉపాయాన్ని సూచించింది. ఓ రాజకన్య, విను. శ్రీగౌరిని, శంకరుణ్ణి నీలకంఠాయుక్తంగా ఆరాధించు. ఎలా అంటే నీలకంఠుడు అని పరమేశ్వరుడితో ఉన్న గౌరిని ఆరాధించాలి. ఇలా ఆరాధించడం వలన ఆపదలు, భయాలు తొలగిపోతాయి. శుభ్రమైన వస్త్రాలను ధరించి ప్రాతకాల పూజ చేసి అటుపై పగలంతా నియమబద్ధంగా శివనామస్మరణ చేసుకుంటూ ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. అలాగే వాక్కును నిగ్రహించుకోవాలి. కోపం పనికిరాదు. అనవసరపు మాటలు అస్సలు మాట్లాడకూడదు. నిందావాక్యాలు చేయకూడదు. ఇవన్నీ కూడా నియమాలు. శివ సంబంధమైన శాస్త్రాలు ఏమి చెప్పాలో తెలుసుకుని కపటం లేని హృదయంతో ఆరాధన చేయాలి. ఆరాధన చేసేటప్పుడు శివ అష్టోత్తర శతనామావళి, గౌరీ అష్టోత్తర శతనామావళి కూడా చేయాలి. శివపార్వతులిద్దరినీ కలిపి ఆరాధించాలి. పూజ తర్వాత పవిత్ర జీవనం గడిపేవారికి భోజనం పెట్టి ముత్తైదువులకు పసుపు కుంకుమ అందించి వస్త్రాలు ఇచ్చి ఆరాధించాలి. ఇలా చేసే సమయంలో ఏవైనా ఆపదలు రావచ్చు, ఏమైనా సమస్యలు రావచ్చు. అయినప్పటికీ చలించకూడదు.
ప్రారబ్ధ కర్మ తప్పించుకోవాలని చేసే వ్రతాలలో పరీక్షలు అధికంగా ఉంటాయి. అయినా వాటిని తట్టుకొని ఆచరిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేయడం వలన శివపార్వతుల అనుగ్రహం వల్ల ఆపదలు అనే సముద్రాన్ని సులభంగా దాటిపోతావు. నీకు ఇష్టం లేనిది నీ జీవితంలో జరగనే జరగదు. ఇది శివపూజ మహత్యం. ఇలా శివపూజ మహత్యం వల్ల ఎలాంటి సమస్య నుండి అయినా బయటపడతావు అని మైత్రేయి రాజకుమార్తెకు చెప్పింది. తనకు ఉపదేశం చేసినటువంటి గురు స్వరూపిణి అయిన మైత్రేయికి నమస్కారం చేసి వ్రతం ఆచరించడం మొదలుపెట్టింది రాజకుమార్తె. అప్పటికి వివాహం కూడా నిశ్చయం కాలేదు. కన్యగా ఉన్నప్పుడే గురువుల ద్వారా గ్రహించి వ్రతాచరణ చేయడం మొదలుపెట్టింది. నిత్యం సోమవార వ్రతం చేస్తుంది. ఇంతలో తండ్రి ఒక చక్కటి సంబంధాన్ని తీసుకువచ్చాడు. అది ఎటువంటి సంబంధము అంటే నలచక్రవర్తి వంశానికి చెందిన యువకుడు. ఇంతకన్నా భాగ్యమేముంది? అందుకే ఇది కృతయుగం నాటి కథ అని చెప్పవచ్చు. నలచక్రవర్తి అప్పటి రాజు. నలచక్రవర్తి భార్య పేరు దమయంతి. ఆ పుణ్యదంపతుల పుత్రుడు ఇంద్రసేన మహారాజు. ఆ ఇంద్రసేన మహారాజు కొడుకే చంద్రాంగుడు. ఈయనే ఇప్పుడు వరుడుగా వచ్చాడు. అంటే నలచక్రవర్తి మనవడు. పైగా అద్భుతమైనటువంటి సౌందర్యం కలవాడు. ఈ సంబంధం బాగా నచ్చింది. వివాహం నిశ్చయమైంది. వివాహం కూడా జరిగింది. వివాహం జరిగిన కొద్ది రోజులకే అల్లుడికి యమునలో విహరించాలని కోరిక కలిగింది. అందుకు తగ్గట్టుగానే మామగారు ఏర్పాటు చేశారు. అల్లుడు యమునానది తీరంలో తన పరివారంతో సహా విహరిస్తున్న సమయంలో యమునా నది ఉధృతమై పడవ కొట్టుకుపోయింది. ఈ వార్త వెంటనే రాజుగారికి తెలిసింది. మామగారు యమునానది తీరానికి వచ్చి ఎంతో విలపించారు. ఈ సంఘటనకు పురప్రజలందరూ బాధపడ్డారు. అందరి మృతదేహాలు వచ్చాయి. కాని చంద్రాంగుడి మృతదేహం రాలేదు. అంటే మృతదేహం కూడా కొట్టుకుపోయిందని భావించారు. అందరూ ఎంతగానో బాధపడ్డారు. ఈ వార్త కూతురికి ఎలా చెప్పాలి అని బాధపడ్డాడు రాజు. మృతదేహం దొరకలేదు కాబట్టి చనిపోయాడని నిర్ధారణ చెయ్యలేము. మరణించాడు అనడానికి సంపూర్ణ ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈ మాట రాజు చెప్పలేక చెప్పినప్పటికీ గురువాక్యం మీద సంపూర్ణ విశ్వాసంతో శివారాధన కొనసాగిస్తూ భక్తి శ్రద్ధలతో ఉంది రాజకుమార్తె.
ఈ వార్త తెలిసిన ఇంద్రసేన మహారాజు చాలా దుఃఖంలో ఉండిపోయాడు. రాచకార్యాలు కూడా విస్మరించాడు. ఇదే అదునుగా అతని దాయాదులు అతన్ని బంధించి చెరసాల పాలు చేశారు. రాజ్యాన్ని కైవసం చేసుకున్నారు. కాని రాకుమార్తె మాత్రం చెక్కు చెదరకుండా శివారాధన చేస్తుంది. అలా 3 సంవత్సరాలు గడిచిపోయాయి. యమునా నదిలో మునిగిపోయిన చంద్రాంగుడు చిత్రంగా ఆ నది యొక్క లోతుల్లోకి వెళ్ళిపోతూ ఉండగా కొందరు నాగకన్యలు చూసి పట్టుకున్నారు. వారికి ఇతని దివ్యమైన తేజస్సు చూసి ఏమనిపించిందో కాని నాగలోకానికి తీసుకువెళ్లి ఉపచారాలు చేసి విశ్రాంతి ఇవ్వగా అక్కడికి నాగరాజ్యాన్ని పాలించే తక్షకుడు వచ్చాడు. అతడు వచ్చి ఇతడి చరిత్ర అంతా తెలుసుకుని, నువ్వీ విధంగా క్షేమంగా ఇక్కడికి రావడం అన్నది నీ యొక్క సౌభాగ్యం, అందులో సందేహమే లేదు. నీవు బయటపడ్డావు అంటే నీకు దైవానుగ్రహం ఉంది. నువ్వు ఏ దేవతను ఆరాధిస్తావో చెప్పు అని అడిగాడు. అప్పుడు తన ఇష్టదైవాన్ని తలుచుకుని చంద్రాంగదుడు ఇలా చెప్పాడు. ప్రపంచానికి దేవతలు అయినా దేవతలకు కూడా ఎవరైతే దేవుడో ఆయనే ఆ సర్వేశ్వరుడు, ఆ సాంబశివుడే నాకు ఇష్టమైన దైవమని చెప్పాడు. అందుకు తక్షకుడు సంతోషించి, భక్తులను పూజించడం శివుణ్ణి పూజించడంతో సమానం, మా ఆతిథ్యం స్వీకరించి ఇక్కడే ఉండిపో అని చెప్పాడు. చంద్రాంగజుడు ఎన్ని ఉన్నప్పటికీ నాకు నా దేశమే ముఖ్యం, నా దేశానికి వెళ్లే ఏర్పాట్లు చేయమని తక్షకుణ్ణి ప్రార్థించాడు. అప్పుడు తక్షకుడు అన్ని ఏర్పాట్లు చేసి తన పరివారముని అలాగే ఒక గుర్రాన్ని ఇచ్చాడు. అది ఎక్కడికి కావాలి అంటే అక్కడికి తీసుకువెళ్ళగలదు. దానిని స్వీకరించి తన దేశానికి బయలుదేరాడు చంద్రాంగజుడు. తిరిగి వచ్చిన భర్తను చూసి ఆనందించింది సీమంతిని. అది ఎలా అంటే, ఆ రోజు సోమవార వ్రతం చేసి శివుడి యొక్క పార్థివలింగాన్ని యమునా నదిలో కలపడానికి వెళ్తూ ఉండగా గుర్రం మీద వస్తూ కనబడ్డాడు ఆమె భర్త. శివపూజ మహిమ వల్ల తిరిగి తన భర్తను పొందింది. తండ్రిని బంధించిన శత్రువులను ఓడించి తండ్రిని చెరసాల నుండి విముక్తిని కలిగించాడు చంద్రాంగజుడు. విజయాన్ని కైవసం చేసుకున్నాడు. సోమవార వ్రతాన్ని నిష్టగా ఆచరించి ఎంతోమంది కష్టాల నుండి దూరమయ్యారు. కాబట్టి మీరు ఈ సోమవార వ్రతాన్ని ఆచరించి ధన్యులు కాండి. ఈ కార్తీక మాసంలో శివుడికి ఇష్టమైనటువంటి కార్తీక సోమవార వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వారు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీకంలో వచ్చే ఏ సోమవారమైనా సరే స్నానం జపాదులను ఆచరించేవారు అశ్వమేధ యాగాల ఫలితాలను పొందుతారు.
కార్తీక సోమవారం రోజు ప్రత్యేకంగా సోమవార వ్రతాన్ని ఆచరిస్తారు. సోమవార వ్రత మహత్యం గురించి వశిష్ఠుడు జనకుడికి ఇలా వివరిస్తాడు. ఈ వ్రతాన్ని ఏ జాతి వారైనా, స్త్రీలు, పురుషులు ఎవరైనా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. నదీ స్నానం చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి శక్తి కొలది దాన ధర్మాలను చేసి శివుడికి బిల్వపత్రాలతో పూజ చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత అల్పాహారం తీసుకోవాలి. ఈ విధంగా నిష్టగా ఉంటూ రాత్రి అంతా జాగరణ చేసి జాగరణ సమయంలో శివపురాణ పఠనం చేయాలి. మరునాడు ఉదయం నదీ స్నానం చేసి నువ్వులు దానం చేసి పేదలకు అన్నదానం చేయాలి. అలా చేయలేని వారు ముగ్గురు బ్రాహ్మణులకు భోజనం పెట్టి ఆ తర్వాత గృహస్థు భోజనం చేయాలి. ఈ విధంగా వ్రత నియమాలను వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియజేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన సోమవార వ్రతకథను ఎవరైతే వింటారో, చెబుతారో లేక చదువుతారో వారికి సకల పాపాలు తొలగిపోతాయి. జన్మ జన్మల దరిద్రం తొలగిపోయి ఆ శివుడి అనుగ్రహం కలుగుతుంది.